సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
వ్యూహాలను తనకు వదిలిపెట్టమని పదే పదే చెబుతున్న janasena అధినేత తన పోటీపైన అధికార పార్టీతో మైండ్ గేమ్ ఆడుతున్నారా? ప్రత్యర్థుల బలహీనతలను బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నారా? గత ఎన్నికల అనుభవాన్ని పవన్ ఇప్పుడు ప్రదర్శిస్తున్నారా? అందుకే నియోజకవర్గాలను మార్చుతూ వ్యూహ ప్రతివ్యూహాలను అమలు చేస్తున్నారా? గాజువాక, భీమవరం, తాడేపల్లిగూడెం, తిరుపతి అసెంబ్లీ, కాకినాడ పార్లమెంట్, చివరికి పిఠాపురం అసెంబ్లీ పవన్ వ్యూహం వైసీపీకి అంతు చిక్కడం లేదు. పవన్ పోటీపై జన సైనికులు ఫుల్ క్లారిటీతో ఉన్న వైసీపీ శ్రేణులు ఎందుకు కన్ఫ్యూజన్ అవుతున్నారు? అసలు పవన్ పన్నుతున్న ఆ తిరుగులేని వ్యూహమేంటి? అష్టదిగ్బంధనం నుండి పవన్ ఎలా బయటపడబోతున్నారు? గత 5 ఏళ్లుగా పవన్ పోటీ చేయబోయే నియోజకవర్గంపై జరిగిన ప్రచారం అంతా ఇంత కాదు. భీమవరం, గాజువాక, తాడేపల్లిగూడెం, తిరుపతి ఇలా కొన్ని నియోజకవర్గాలపై సంకేతాలు ఇచ్చారు పవన్. చివరకు పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నారు. అక్కడ పోటీ చేస్తానని ప్రకటించారు కూడా. వైసీపీ వ్యూహాలకు pawan kalyan ప్రతి వ్యూహాలు అమలు చేస్తూ ఆ పార్టీని అయోమయానికి గురి చేస్తున్నారు. పిఠాపురం ప్రకటనకు ముందు కాకినాడ ఎంపీ అంటూ ప్రచారం చేయించారు. అప్పటికే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడలో సైలెంట్గా గ్రౌండ్ వర్క్ కూడా పూర్తి చేసుకున్నారు. అయినప్పటికీ పవన్ కాకినాడ ఎంపీగా పోటీ చేయమన్నారనే ప్రచారాన్ని janasena శ్రేణులు ప్రారంభించాయి. దీంతో పవన్ ఎంపీగా పోటీ చేస్తారా లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అనే సందిగ్ధంలో వైసీపీ ఉండిపోయింది. అకస్మాత్తుగా పార్టీ ఆవిర్భావం రోజునే పిఠాపురం పేరును ప్రకటించేశారు పవన్. పవన్ ప్రకటన సడన్ గా చేసిందే గానీ ఆ పేరు ప్రకటించే సమయానికి సర్వేలు పూర్తవడంతో పాటు పార్టీలో ముఖ్యమైన నాయకులు, సామాజిక వర్గాల వారీగా పట్టున్న నేతలతో janasena సంప్రదించింది. అందరి నుంచి మద్దతు కూడగట్టుకున్న తర్వాతే పిఠాపురం పేరును ప్రకటించారు. పిఠాపురం నుండి పోటీ అని క్లారిటీ ఇచ్చినా కాకినాడ ఎంపీ అంటూ కొంత సందిగ్ధత కొనసాగేలా చేశారు పవన్. అయితే మళ్లీ ట్విస్ట్ ఇస్తూ కాకినాడ ఎంపీ టికెట్ను పిఠాపురం ఇన్ఛార్జ్ టీ టైం ఉదయ్కు ప్రకటించేశారు. ఈ ప్రకటన తర్వాత పవన్ మరింత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ప్రత్యర్థి వంగ గీతపై ప్రశంసలు కురిపించడం కూడా పవన్ వ్యూహంలో భాగమే.
మనిషికి లక్ష పంపించినా, లక్ష పంచినా అది పనిచేయదు. janasena గెలుస్తుంది, pawan kalyan గెలుస్తాడు. అలాగే వంగ గీత గారిని కూడా మీరు తెలుసో, మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, 2009లో మన ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు ఆవిడ. దురదృష్టవశాత్తు ఆవిడ ఉన్నారు. భవిష్యత్తులో ఆవిడ వైసీపీని వీడి జనసేనలోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పిఠాపురం నియోజకవర్గంలో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్న వైసీపీ అక్కడ కోట్ల రూపాయలను గుమ్మరించడానికి కూడా సిద్ధమైందంటూ tdp, janasena శ్రేణులు ఆరోపిస్తున్నాయి. పవన్ నోటి నుంచి పిఠాపురం అన్న మాట వచ్చిన మరుక్షణం ప్రత్యర్థి పార్టీ యాక్షన్ ప్లాన్ను ప్రారంభించింది. ఏకంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని రంగంలోకి దించింది. పిఠాపురం అభ్యర్థి వంగగీతకి తోడు పెండెం దొరబాబు, ముద్రగడ, ద్వారంపూడి, మాజీ జన సైనికురాలు శేషకుమారి వంటి వారు తోడయ్యారు. ఈ వ్యూహాలకు ప్రతివ్యూహాలను పదును పెడుతున్నారు జనసేనాని. మరోసారి తనను బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయమంటుందని అంటూ పవన్ ఏమైనా మెలిక పెడితే మాత్రం పిఠాపురంలో ఇప్పటి వరకు వైసీపీ చేసిందంతా వృధా ప్రయాసే అవుతుంది. ఇందులో భాగంగానే పవన్ సరికొత్త వ్యూహాలతో ముందుకు సాగుతున్నారు. ప్రత్యర్థి పార్టీకి తానే టార్గెట్ అని భావించిన పవన్ వారికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా మైండ్ గేమ్ ఆడుతున్నారు. మొత్తంగా పవన్ ప్రకటనలు చూస్తే మాత్రం వైసీపీని కన్ఫ్యూజన్లో పెట్టే వ్యూహాలుగానే కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.